Hi friends, present Amazon Prime వీడియోలో 1 hour 46 minutes run టైమ్తో Ee Saraina Movie streaming అయితే అవుతుంది. ఈ మూవీ నేనైతే ఇప్పుడే చూసా. విలేజ్ బ్యాక్డ్రాప్లో మంచి లవ్ స్టోరీ మూవీ చూడాలి అనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ మూవీ అయితే నచ్చుతుంది. ఇంక ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే, రాజు డిగ్రీ కంప్లీట్ చేసి 4 ఏళ్ళుగా గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అలాగే అదే ఊరిలో గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్న శిరీష అనే అమ్మాయిని రాజు అయితే లవ్ చేస్తాడు. శిరీష వాళ్ళ నాన్న నీకు గవర్నమెంట్ జాబ్ వస్తేనే మా అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తాను అని ఒక కండిషన్ అయితే పెడతాడు. మరి రాజుకి గవర్నమెంట్ జాబ్ వచ్చిందా లేదా, అసలు గవర్నమెంట్ జాబ్ రావడానికి రాజు చేసిన ప్రయత్నాలు ఏంటి, తన లవ్ని దక్కించుకోవడానికి ఏమేమి ప్రయత్నాలు చేశాడు, ఇవన్నీ తెలియాలి అంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. మూవీ అయితే చూశాను, నాకైతే చాలా బాగా నచ్చింది. విలేజ్ బ్యాక్డ్రాప్లో మంచి క్యూట్ లవ్ స్టోరీ మూవీని చూడాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ మూవీ అయితే నచ్చుతుంది. ఈ మూవీలో హీరోగా యాక్ట్ చేసిన వ్యక్తే ఈ మూవీకి director, producer and screenplay, direction ఇవన్నీ కూడా విప్లవ్ అనే వ్యక్తి అయితే చేయడం జరిగింది. ఆయనే ఈ మూవీలో హీరో కూడా. ఇంకా ఈ మూవీ బ్యాక్డ్రాప్లో వచ్చే కొన్ని లవ్ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. సాంగ్స్ కూడా చాలా బాగున్నాయి వినడానికి. ఫ్లాష్ బ్యాక్లో ఒక లవ్ స్టోరీ అయితే వస్తుంది. ఆ లవ్ స్టోరీ కూడా చూడడానికి కొంచెం క్యూట్గా అయితే ఉంటుంది. అలాగే మ్యూజిక్ అయితే బాగానే ఉంది. యాక్టర్ పర్ఫార్మెన్సెస్ కూడా చాలా బాగున్నాయి. మూవీలో లవ్ స్టోరీ చూడడానికి చాలా బాగుంది. వన్ టైం అయితే లవ్ స్టోరీ గురించి మూవీ అయితే చూడొచ్చు. అక్కడక్కడ కొన్ని ల్యాగ్ సీన్స్ ఉన్నాయి. అండ్ బ్యాక్గ్రౌండ్లో వచ్చే మ్యూజిక్ అయితే బాగుంది. Direction, screenplay and movie లాస్ట్లో వచ్చే 2 సాంగ్స్ కూడా వినడానికి బాగానే ఉన్నాయి. ఖచ్చితంగా ఒకసారి ఈజీగా అయితే చూడొచ్చు మూవీని. ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఎస్, ఖచ్చితంగా చూడొచ్చు. ఎలాంటి అడల్ట్ కంటెంట్ సీన్స్ అయితే లేవు. పల్లెటూరు బ్యాక్డ్రాప్లో లవ్ స్టోరీ మూవీస్ని చూడాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా ఈ మూవీ అయితే నచ్చుతుంది. సో ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఎంతంటే 5కి 3 రేటింగ్ అయితే ఇస్తా. సో నా ఎక్స్ప్రెస్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.